షుగర్ వ్యాధితో బాధపడే వారికి శుభవార్త. మధునాం పౌడర్ మీ షుగర్ లెవెల్స్ని తగ్గిస్తుంది. సుమారు పద్దెనిమిది రకాల వనమూలికలతో తయారు చేసిన ఈ పౌడర్ని రోజు రెండు సార్లు తీసుకుంటే షుగర్ సమస్య నుంచి బయటపడవచ్చు. ఈ పౌడర్ అన్ని ఆయుర్వేద మెడికల్ షాపుల్లో లభ్యమవుతుంది. హోల్సేల్ డీలర్షిప్ కోసం స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్ని సంప్రదించండి. నెల్లూరు జిల్లా రాజకీయంగా ఎంతో చైతన్యం కలిగిన జిల్లా. ఎందరో గొప్ప గొప్ప లీడర్లను అందించిన నేల ఇది. ఇక్కడి నుంచి వచ్చిన నాయకులు దేశంలో పేరు ప్రఖ్యాతలు, గుర్తింపు సంపాదించుకున్నారు. కాంగ్రెస్, బీజేపీ, టీడీపీ, వైసీపీ ఇలా ఎందరో నాయకులు ఈ పార్టీల ద్వారా రాజకీయంగా అగ్రస్థానానికి చేరుకున్నారు. జిల్లాలో ఓ నాయకుడి గురించి ఇప్పుడు మాట్లాడుకోవాలి. ఆయనే వైసీపీ సీనియర్ నేత మంత్రి కాకాణి గోవర్ధన్ రెడ్డి. మంచి వాగ్దాటి ఉన్న నాయకుడు, విషయ పరిజ్ఞానం మెండుగా ఉన్న లీడర్. ప్రత్యర్థుల విమర్శలను తిప్పికొట్టడంలో ఆయన దిట్ట. పాలిటిక్స్లో ఇలాంటి వారు చాలా అరుదనే చెప్పాలి. ప్రత్యర్థులు ఎలాంటి ప్రశ్నలు వేసినా తనదైన శైలి జవాబులు, కౌంటర్ ఇవ్వడంలో కాకాని స్టైలే వేరు. కాంగ్రెస్ నుంచి రాజకీయం మొదలుపెట్టిన ఆయన వైసీపీలో కీలక నేతగా, మంత్రిగా ఎదిగారు. జగన్కు నమ్మకస్తుడిగా మారారు. సర్వేపల్లి సెగ్మెంట్ని తన విజయాలకు చిరునామాగా మార్చుకున్నారాయన. మరి మంత్రి కాకాణి గోవర్ధన్ రెడ్డి గారి రియల్ స్టోరీ ఈరోజు తెలుసుకుందాం. నెల్లూరు జిల్లాలోని పొదలకూరు మండలం తోడేరు గ్రామంలో రమణారెడ్డి లక్ష్మీకాంతమ్మ గారుల దంపతులకు పంతొమ్మిది వందల అరవై నాలుగు నవంబర్ పదిన జన్మించారు కాకాణి గోవర్ధన్ రెడ్డి. ఆయన తండ్రి రాజకీయంగా కీలకంగా ఉండేవారు. పద్దెనిమిది సంవత్సరాల పాటు సమితి అధ్యక్షుడిగా ఆయన పనిచేశారు. ఇరవై ఐదు సంవత్సరాల పాటు తోడేరు గ్రామ సర్పంచ్గా ఆయన తల్లి లక్ష్మీకాంతమ్మ గారు పనిచేశారు. రాజకీయంగా తల్లిదండ్రులు మూడు దశాబ్దాల పాటు ప్రజాసేవలో ఉన్నారు. వారి నుంచి కాకాణి గోవర్ధన్ రెడ్డి ప్రజాసేవలో అడుగుపెట్టారు. ఇక ఆయన ప్రాథమిక విద్య అంతా జిల్లాలోనే సాగింది. ఆ తర్వాత మైసూర్ యూనివర్సిటీ నుంచి బీఈ సివిల్ ఇంజనీరింగ్ పూర్తి చేశారు. తర్వాత పెరియార్ యూనివర్సిటీ నుంచి డిస్టెన్స్ ఎడ్యుకేషన్లో ఎంబీఏ పూర్తి చేశారు. ఉస్మానియా యూనివర్సిటీ నుంచి డిస్టెన్స్ ఎడ్యుకేషన్లో ఎంఏ సోషియాలజీ కూడా చేశారు. ఆయన పిహెచ్డి కూడా చేస్తూ ఉన్నారు. తొలి నుంచి ఆయన కాంగ్రెస్ పార్టీలోనే చురుగ్గా పనిచేసేవారు. సైదాపురం నుంచి తొలిసారిగా కాంగ్రెస్ జెడ్పీటీసీ సభ్యుడిగా ఎన్నికయ్యారు. రెండు వేల ఆరులో జెడ్పీ చైర్మన్గా ఎన్నికయ్యారు. రెండు వేల పదకొండు వరకు పనిచేశారు. కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర కార్యవర్గ సభ్యుడిగా కూడా పనిచేశారు. జిల్లాలో వైఎస్ఆర్ అనుచరుడిగా పేరు సంపాదించుకున్న ఆయన వైఎస్ఆర్ మరణంతో ఆయన తనయుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి స్థాపించిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరారు. రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో Y S Jaganmohan Reddy Sarvepalli assembly ticket కాకానికి ఇచ్చారు. ఈ ఎన్నికల్లో టీడీపీ తరపున సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి నిలబడ్డారు. కానీ ఈ ఎన్నికల్లో గోవర్ధన్ రెడ్డి విజయం సాధించారు. ఐదు వేల ఏడు వందల నలభై ఆరు ఓట్ల మెజారిటీ ఆయన సాధించారు. ఇక రెండు వేల పదిహేను నుంచి కాకాని గోవర్ధన్ రెడ్డి వైఎస్ఆర్సీపీ జిల్లా అధ్యక్షుడిగా బాధ్యతలు నిర్వహించారు. రెండు వేల పంతొమ్మిదిలో కూడా వైసీపీ తరపున నిలిచారాయన. టీడీపీ తరపున సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి నిలబడ్డారు. పదమూడు వేల తొమ్మిది వందల డెబ్బై మూడు ఓట్ల మెజారిటీతో కాకాని గోవర్ధన్ రెడ్డి రెండోసారి ఎమ్మెల్యేగా గెలుపొందారు. రెండు వేల పంతొమ్మిది నుంచి అసెంబ్లీ ప్రివిలేజ్ కమిటీ చైర్మన్గా కొనసాగారు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఘన విజయం సాధించి ముఖ్యమంత్రి అయ్యారు. తొలి క్యాబినెట్లో కాకానికి ప్లేస్ దక్కుతుందని అందరూ భావించారు. కానీ తొలిసారి ఆయనకు అవకాశం రాలేదు.
రెండు వేల ఇరవై రెండు ఏప్రిల్ పదకొండున వైఎస్ జగన్మోహన్ రెడ్డి రెండో మంత్రివర్గ విస్తరణలో వ్యవసాయ, సహకార, మార్కెటింగ్ శాఖ మంత్రిగా ఆయనకు అవకాశం ఇచ్చారు. ఇక ఆయన కుటుంబం గురించి చూస్తే కాకాణి గోవర్ధన్ రెడ్డి గారి భార్య పేరు విజిత. ఆమె హౌస్ వైఫ్. వారికి ఇద్దరు పిల్లలు, పూజిత, సుచిత్ర. ఇక ఆయనకి పలు వ్యాపారాలు కూడా ఉన్నాయి. కాకాణి గోవర్ధన్ రెడ్డి ఆస్తులు సుమారు ఇరవై కోట్ల రూపాయల వరకు ఉంటాయంటారు. ఇక రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో మరోసారి సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆయనకు సర్వేపల్లి టికెట్ ఇస్తున్నారు. ఈసారి ఇక్కడ టీడీపీ తరపున సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి బరిలో నిలుస్తారని ప్రచారం సాగుతోంది. మరి హ్యాట్రిక్ విజయం అందుకోవడం పక్కా అని అంటున్నారు కాకాణి గోవర్ధన్ రెడ్డి అభిమానులు. మీ అభిప్రాయం ప్రకారం ఈ ఎన్నికల్లో సర్వేపల్లి సెగ్మెంట్లో గెలుపు ఎవరిదని మీరు భావిస్తున్నారు? ఏ పార్టీ ఇక్కడ రూల్లోకి రానుందనుకుంటున్నారు? మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి.